హాయ్ ఫ్రెండ్స్, దేవుడు మనిషికి ఇచ్చిన వరాల్లో ముఖ్యమైన వరం ప్రేమలు, అనుబంధాలు, రక్త సంబంధాలతో పని లేకుండా. అలానే నా ఈ చిన్న ప్రయాణంలో పెద్ద పెద్ద పాత్రలు పోషించిన వ్యక్తులంటే నాకు ఎంతో ప్రేమ, గౌరవం, అభిమానం. అలాంటి ఒక వ్యక్తి డాక్టర్ మోహన్ రామకృష్ణ. ఆయన నాకు గుంటూరు మెడికల్ కాలేజీలో నాకు సీనియరు. ఆ తర్వాత ఆయన అమెరికా వెళ్ళి సెటిల్ అయిపోయారు. తర్వాత ఆయన ప్రోద్బలంతో Sunshine Hospitals స్థాపించడం జరిగింది. తర్వాత మా హాస్పిటల్స్కి ఆయన చైర్మన్గా కూడా వ్యవహరించారు. నాకు ఏ రకమైన ఇబ్బంది వచ్చినా, ఏ రకమైన అవసరం వచ్చినా నేను మొట్టమొదటిగా ఫోన్ చేసే వ్యక్తులు ఆయన ఒకరు. మోహన్ కూతురు పెళ్ళికి పోయిన నెల నేను భవానీ అమెరికా వెళ్ళటం జరిగింది. ఓ అందమైన అనుభవం అది. ఎన్నో ఆనందాల్ని, జ్ఞాపకాల్ని గుండెల్లో దాచుకొని వెనక్కి వచ్చాం. ఎందుకంటే అమెరికాలో అంత భారతీయ సాంప్రదాయంతో పెళ్లి చేయటం అన్నది చాలా చక్కగా అనిపించింది మాకు. పెళ్లి కొడుకు గుజరాతీ, తను కూడా అమెరికాలోనే సెటిల్ అయిపోయాడు. లవ్ మ్యారేజ్, చక్కగా సాంప్రదాయ ప్రకారం పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఫంక్షన్సు, తర్వాత సంగీతు, తర్వాత రిసెప్షన్ అన్నీ ఎంతో పకడ్బందీగా మోహన్ దగ్గరుండి చేయించడం జరిగింది. ఆయన ఎంత చక్కగా చేశారంటే ఈ పెళ్ళి. అరిసెలు కూడా ఇండియా నుంచి స్పెషల్గా చేయించుకొని, చిన్న అరిసెలు అంటే బైట్ సైజ్, పెద్ద పెద్దవి కాకుండా వాటిని మళ్ళీ ప్లాస్టిక్ కవర్లో పెట్టి తీసుకొని వచ్చాడు. అట్లానే స్వగృహ ఫుడ్స్లో ఆయన కోసం స్పెషల్గా చేయించుకొని తీసుకొని వచ్చాడు. సో మొత్తం పెళ్ళంతా చక్కగా ఇండియాలో మన ఇంట్లో జరిగినట్టుగా అనిపించింది. తర్వాత సంగీత్లో అబ్బాయి అమ్మాయి, because అబ్బాయి గుజరాత్ సంబంధించినాడు కాబట్టి గుజరాతీ ట్రెడిషన్లో డ్యాన్సులు అవి చక్కగా కళ్ళకి చూడటానికి అందంగా అనిపించాయి. మోహను సావిత్రి గారు తోడబుట్టిన వాళ్ళు కనీసం ఒక 20 మంది ఉన్నారు. సో వాళ్ళందరూ కలవటం, ఆ కజిన్స్ అందరూ కలిసి ఈ పెళ్ళిని ఎంజాయ్ చేయటం కూడా మనసు నిండుగా అనిపించింది. ఇక అన్నిటికంటే హైలైట్ ఏంటంటే 500 మందికి ఒకే వరుసలో కూర్చోబెట్టి ఒకేసారి పంక్తి భోజనం ఏర్పాటు చేయటం. అందులో ఇంకొక గమ్మత్తు ఏంటంటే మాలాంటి అతిథులు అందరం ఒక 50 మందివి వడ్డించటం. సో మన తెలుగు వంటకాలు, మన తెలుగువారికి పంక్తి భోజనం వడ్డించటం ఒక గొప్ప అనుభూతి అండ్ ఒక గొప్ప జ్ఞాపకం. అండ్ రాత్రి రిసెప్షన్లో నన్ను భవానీని మోహను ఆయన ఫ్యామిలీ టేబుల్ దగ్గర కూర్చోపెట్టడం జరిగింది. అంటే అది మాకు ఆయన ఇచ్చిన గౌరవానికి పరాకాష్ట అన్నమాట. సో ఇన్ని అనుభూతుల్ని నెమరు వేసుకుంటూ మోహన్ ఆతిథ్యానికి, సావిత్రి గారి ఆతిథ్యానికి శిరసు వంచి నమస్కరిస్తూ అమెరికా నుంచి బోల్డని జ్ఞాపకాలు మూటేసుకొని వెనక్కి వచ్చడం జరిగింది. ఓ జంట కలిసే నేపథ్యాన్ని, కుటుంబాలు కలిసే సందర్భాన్ని, పెళ్ళి అనే పేరులో ఉన్న భావోద్వేగాన్ని, జ్ఞాపకాల్ని, సంప్రదాయాల్ని, అనుభూతుల్ని అన్నిటినీ కలగలిపే మన వివాహ వ్యవస్థ అంటే నాకు ఎంతో ఇష్టం. అలానే మొన్న ఈ మధ్య కీరవాణి కొడుకు సింహ పెళ్ళికి వెళ్ళినప్పుడు, మా బామర్ది కొడుకు రుత్విక్ పెళ్ళికి వెళ్ళినప్పుడు, పివి సింధు పెళ్ళికి వెళ్ళినప్పుడు, ఇంతమంది చక్కటి జంటల్ని చూసినప్పుడు మనసంతా ఆనందంతో నిండిపోతుంది. అండ్ వారందరికీ హృదయపూర్వకంగా ఆశీస్సులు తెలుపుకుంటూ, ఈ జంటలన్నీ భవిష్యత్తులో ఎంతో ఆనందంగా వాళ్ళ జీవితాన్ని గడపాలని కోరుకుంటూ, ఇన్ని అందమైన అనుభవాల్ని మాకు కలిగించినందుకు మోహన్ గారికి, సావిత్రి గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలుపుకుంటూ గురువారెడ్డి.